Maoist పార్టీకి డెన్గా ఉన్న chhattisgarh రాష్ట్రంలోని అబూజ్మడ్ ప్రాంతం మావోయిస్టుల చేతి నుండి పోలీస్ బలగాల చేతిలోకి వెళ్తుందంటే అవునానే చెప్పాలి. అంటే వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లతో పాటు మావోయిస్టు ప్రాబల్యం ఉన్న ఆ బీజాపూర్, నారాయణపూర్, దంతెవాడ ప్రాంతాలను కేంద్ర బలగాలు పూర్తిగా జల్లాడపడుతున్న పరిస్థితి అయితే నెలకొన్నది. కగార్ ఆపరేషన్ ప్రారంభించిన నాటికి ఇప్పటి వరకు అనేక మంది మావోయిస్టులు, వందలాది మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో మృతి చెందడం జరుగుతుంది. ఇదిలా ఉంటే బాంబు నిర్వీర్య బలగాలతో పాటు ప్రత్యేకంగా డాగ్ స్క్వాడ్ను ఏర్పాటు చేసి కేవలం అంటే మావోయిస్టులు అమర్చిన బాంబులను వెలికి తీయడం కోసమే ఈ దళాలు పనిచేయడం జరుగుతుంది. అంటే గత కొద్ది రోజుల నుండి మావోయిస్టులు అమర్చిన ఐఈడి, ప్రెషర్ బాంబులు, బాటిల్ బాంబులు లాంటి బాంబులను వెతికి పట్టుకొని నిర్వీర్యం చేయడం జరుగుతుంది. అంటే ఈ మధ్య కాలంలో గత గడిచిన నెల రోజులుగా నిత్యం మావోయిస్టులు అమర్చిన బాంబులను గుర్తించే వాటిని సేఫ్ ప్లేసుల్లో అంటే ఎలాంటి మావోయిస్టులు పోలీసు బలాలకు ఎలాంటి హాని జరగని ప్రదేశాల్లో, అటవీ ప్రాంతాల్లో నిర్వీర్యం చేయడం జరుగుతుంది. మావోయిస్టుల ఏరువేతలో భాగంగా కేంద్ర బలగాలు, ఆయా రాష్ట్ర బలగాలు, chhattisgarh, అబూజ్మడ్, chhattisgarh, ఒడిషా, తెలంగాణ బలగాలు సంయుక్తంగా మావోయిస్టు పార్టీని ఏరివేయడం కోసం సంయుక్తంగా పనిచేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఆ మావోయిస్టు పార్టీ మావోయిస్టులు అమర్చిన బాంబులను నిర్వీర్యం చేయడం కోసము ప్రత్యేక నిర్వీర్య దళాలను ఏర్పాటు చేయడంతో పాటు అడవి ప్రాంతంలో ప్రతి 5 కిలోమీటర్ల మేర ఒక కేంద్ర బలగాలతో సంబంధించిన ఒక క్యాంపును ఏర్పాటు చేసుకొని మావోయిస్టులను అయితే ఆ అబూజ్మాడ్ ప్రాంతాన్ని అయితే స్వాధీనపరచుకునే ప్రయత్నం అయితే పోలీసు బలగాలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అడవుల్లో మావోయిస్టుల కోసం, మావోయిస్టుల మిలిటెంట్ల కోసం శిక్షణ కేంద్రాలను సైతం పోలీసు బలగాలు ధ్వంసం చేయడం జరుగుతుంది. ఆ మావోయిస్టుల శిక్షణ కేంద్రాలతో పాటు అంటే మావోయిస్టు పార్టీలో అమరులైన వారికి కోసం జ్ఞాపకార్థం నిర్మించిన స్తూపాలను సైతం పోలీసు బలగాలు ధ్వంసం చేయడం జరుగుతుంది. ఏదేమైనా అంటే మావోయిస్టు పార్టీకి అబూజ్మాడ్ ప్రాంతం పెట్టని కోటగా ఉన్న అబూజ్మాడ్ ప్రాంతాన్ని మా పోలీస్ బలగాలు, కేంద్ర రాష్ట్ర బలగాలు మెల్లమెల్లగా పోలీస్ బలగాలు భూభాగం నుండి పోలీస్ బలగాలు మూకుమ్మడిగా అబూజ్ ప్రాంతాన్ని చుట్టుముడుతుంటే పైనుండి అంటే డ్రోన్లు, శాటిలైట్ వ్యవస్థతో మావోయిస్టులకు ఊపిరి మిసలకుండా చేస్తూ మావోయిస్టుల డెన్నుగా ఉన్న అబూజ్మాడ్ ప్రాంతాన్ని అయితే మెల్లమెల్లగా పోలీస్ బలగాల తమ స్వాధీనంలోనికి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నట్టయితే కనబడుతుంది. వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లతో పాటు మావోయిస్టులు అమర్చిన బాంబులు, అడవుల్లో ఉన్న మావోయిస్టులకు శిక్షణకిచ్చే కేంద్రాలను, ఆ అడవుల్లో ఉన్న అబూజ్మడ్ ప్రాంతంలో ఉన్న మావోయిస్టుల అంటే మృతి చెందిన మావోయిస్టుల స్తూపాలను ఒక్కొక్కటిగా ధ్వంసం చేసుకుంటూ వస్తే మా పోలీస్ బలగాలైతే అబూజ్మడ్ ప్రాంతాన్ని మెల్లమెల్లగా తమ ఆధీనంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నట్టయితే కనబడుతుంది. రాజ్ కుమార్, ABP Desam, Warangal.